తమ్ముడు ఎలా ఉంది సినిమా?
ఆ సినిమా బాగుందన్న. ప్రభాస్ అయితే ఫైట్స్ అన్ని బాగున్నాయి. కమల్ హాసన్ కి ప్రభాస్ కి ఫైట్స్ అయితే చాలా బాగుంది. ఆ ఎలివేషన్స్ అన్ని బాగున్నాయి అన్న.
Super super super
super. ఎలా వచ్చింది రెబల్ స్టార్?
అదిరిపోయింది. సూపర్ అన్న, సూపర్.
తెల్లారి చూడాలండి మళ్ళా.
సూపర్ అన్న. సూపర్ సూపర్.
ఇది చెప్పాల్సిన పనిలే, సినిమా మటు కేక ఒకటే మాట.
ఎలా ఉందన్నా సినిమా? బాగానే ఉందన్నా.
Super blockbuster 100 days.
ఎలా ఉంది?
బాగుందన్న.
సెకండ్ పార్ట్ మాత్రం మామూలు. బ్లాక్ బస్టర్.
బాగుందన్న.
సినిమా చాలా బాగుంది. మధ్యలో కొంచెం లాగ్ ఉంది, అది కూడా లేకపోతే చాలా బాగుంది.
హాలీవుడ్ సినిమా చూసినట్టుంది. వస్తుంది రేపటి కోసం.
రేపటి కోసం.
కొట్టినాం.
సినిమా చెప్పు, ఎలా ఉంది? బాగుందా లేదా?
నచ్చిందా? బాగుందా?
చెప్పు, బాగుందని చెప్పు. బాగుంది.
సూపర్ అన్న, అదిరిపోయింది.
చింపేశారు బ్రో, మామూలు మూవీ కాదు, మామూలుగా లేదు movie. Super super.
Hollywood VFX మామూలుగా లేదు.